ఓం మ శివాయ నమ జై కొండ దేవతాయ నమ జై వనదుర్గాయ నమ ఓం శ్రీమాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము ఓం నమ శివాయ సెప్టెంబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ప్రముఖులకి కొంత బాగుంటుంది నరగోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది శత్రువులతో కొంత జాగ్రత్తగా ఉండాలి శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి మీరు ఎంత కష్టపడి చేసినా కూడా అబ్బే ఏమి చేయలేదు అని మిమ్మల్ని తృష్కాకారంగా తీసేస్తుంటారు మరి మీ మాట కూడా కొంచెం లెక్క చే లెక్క చేయరు కాబట్టి మీకు శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ కార్యక్రమం ఏ పనైనా కానీ తొందరపడి ఆ పని చేయొద్దండి నిదానమే ప్రధానము మరి తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది మరి పనిలో పనికి తగిన గుర్తింపు అనేది మీకు వస్తుంది మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి మానసిక ప్రశాంతత అనేది లేదు ఈ మానసిక ప్రశాంతి లేని దాని వలన మీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా కూడా దాంట్లో ప్రతిఫలం లేకోకుండా చేతి గాడుకు వచ్చింది చేయిజారిపోవటం నమ్మిన వాళ్ళు మోసం చేయటం అనుకున్న పనులు చేతిగాడుకు వచ్చినాయి మళ్ళీ బేక్ కావటం ఇలాంటి సంఘటనలు కొన్ని కనబడుతున్నాయి మరి వ్యాపారంలో కూడా అభివృద్ధిగా రాబోతుంది కొత్త కొత్త పెట్టుబడులు కొన్ని పెట్టాల్సినవి కూడా కొన్ని నిర్మించాల్సిన కూడా శుభవార్తలు కూడా వినాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఒక స్త్రీ నుంచి మీకు ఒక స్త్రీతో జాగ్రత్త పడాల్సి వస్తుంది మరి ఆస్తులు కొనుగోళ్లు చేస్తారు మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా స్త్రీ వారాహిని మాత అమ్మవారిని పూజించాలి స్త్రీ వారాహిని మాత అమ్మవారిని వీళ్ళు పూజించినట్కైతే అష్ట ఔషర్యాలు భాగ్య భోగాలు మనశ్ శాంతి ప్రాప్తి కలుగుతాయి అనుకున్న పనులు అనుకున్నట్టుగా విజయవంతంగా ఉండే మార్గాలు ఉన్నాయని అమ్మవారు మనస్ఫూర్తిగా చెబుతున్నారు తొందరపాటు వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఏదైనా సరే ఆశి తూసి అడిగేయండి తొందరపాటు వల్ల మీ మీద లేనిపోయిన దాంట్లో ఇరికించి మిమ్మల్ని కటకటాలు పాలు చేయాలని కూడా కొంతమంది చూస్తున్నారు మీరు ఆ విధంగా పోకోకుండా జాగ్రత్త పడండి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా మేము అన్ని చూసి చెప్పగలుగుతాం భార్యాభర్తల మధ్యలో సంబంధాలు గొడవలు షికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ప్రముఖ వాళ్ళ ఉండాల్సిన రాజకీయ కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి జీవితంలో కీలక మార్పులు జరగబోతున్నాయి మరి సెప్టెంబర్ నెలలో కొన్ని ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు ఒక ఇల్లు కట్టాలన్న కానీ లేదా ఒక వాహనం తీయాలని కానీ ఒక కొత్త వాహనం కొనాలనే కానీ ఇలా జాతక యోగంలో కనబడుతుంది మరి అది కూడా అతి దగ్గరలోనే మంచి సుచ్యువేషన్తో వీళ్ళకి విజయవంతమయ్యే మార్గాలు కూడా స్థాన ప్రాప్తి యోగం కూడా కనబడుతుంది ఆ స్థాన ప్రాప్తి వలన నుంచి వీళ్ళకి పట్టిందల్ల బంగారము మనశ్శాంతత లక్ష్మీ శాంతి గృహశాంతి ఈ అన్ని వీళ్ళకి వర్తిస్తుంది మరి ఏది వర్తించినా కూడా నమ్మిన వాళ్ళు వీళ్ళకి మోసం చేస్తుంటారు దగ్గర వాళ్ళు దాపు వాళ్ళు నమ్మిన వాళ్ళు లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని లేనిపోయిన సమస్యలు ఇరికించేసి దానివల్ల వీళ్ళకి లేనిపోయిన దాంట్లో మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని కనబడుతున్నాయి ఈ ఒత్తిళ్లు మీకు లేకోకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిన పూజా బలం దైవ బలం లక్ష్మీ బలం అనేది మీకు కొరవైంది ఆ లక్ష్మీ బలం మీకు కరెక్ట్గా ఉండేటిగా అనుకున్న పని అనుకునేట్టుగా మీకు కరెక్ట్గా సెట్ కావాలనుకుంటే మీరు మీ మనసులో ఉన్న మాట కానీ మీరు చేయాల్సిన మాట కానీ ఇప్పుడు మీరు చెప్పాల్సిన మాట కానీ ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ చెప్పారనుకోండి దాని వరి దాంట్లో చాలా వరకే నష్టపోతారు దానివల్ల మీకు చాలా ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి దానివల్ల మనశ్శాంతి అనేది ఉండదు ఏదనుకున్నా కూడా మీకు విజయవంతం అనేది కనబడతలేదు కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో అభివృద్ధిగా రావాలి చేయాల్సిన కార్యక్రమాలు మీకు ముందుగా రావాలంటే మరి ఈ నెలలో కొంత పదిహేనో తారీఖు నుంచి కొన్ని కొన్ని పనులు కొన్ని పూర్తి చేయాల్సి వస్తుంది మీరు ఈ పదిహేనో తారీఖు నుంచి మీకు నూతన కార్యక్రమాలు నూతన పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి వేగంగా కొన్ని కనబడుతున్నాయి తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి కాబట్టి మీరు పెద్దవాళ్ళ మాట వినండి మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దండి మీ మీద కొంత దిష్టి ప్రభావం కూడా ఎక్కువగా కనబడుతుంది కాబట్టి ఆ దిష్టి ప్రభావం వల్ల మీకు మనస్సు శాంతి లేకోకుండా ఉండు ఉంది కాబట్టి మీ పేరు బలంలో అమ్మవారు అంజనం వేసేసి జాతక చక్ర గణితం వేసి అంజనంలో కొన్ని విషయాలు చూస్తే అమ్మవారి విషయాలన్నీ బయటపడతాయి దాని గురించి అన్ని చూసి మీకు చెప్పగలుగుతాం ఆ విధంగా మీ జాతక విధానంలో చూసుకుంటే ఏది అనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా చేతిగాడుకు వచ్చింది చేయిజారిపోవటం చేసే ఆఫీసులో కూడా మీ మీకేం తక్కువ అని మీ మీద నరదృష్టి పడటం ఇంట్లో ఎంత చేసినా కూడా ఇంట్లో ఒకల మాట ఒకల మాట ఎన్నుకోవడం లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిడి ఇలాంటి సమస్యలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి మరి దీని వలన మీరు ఏ పూజ కార్యక్రమం చేసినా ఏ వ్రతం చేసినా కూడా మీకు ముందుకు రానికోకుండా పోతుంది మరి అది ఎందువల్ల పోతుంది ఏమిటని మనసులో చాలా చాలా వరకు సందేహాలు చాలా ఉంటాయి మీకు ఆ భగవంతుల దయ వల్ల మీకు అతి దగ్గరలోనే మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి ఆ ఆ అవకాశాలను పట్టి మీకు మంచిగా అభివృద్ధి వచ్చే మార్గాలు ఉంటాయి ఓం నమ శివాయ నమ